హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Mahindra XUV 500 W10 top end variant అయితే తీసుకురావడం జరిగింది. సన్ రూఫ్ కారు, 8 ఎయిర్ బ్యాగ్స్ car అండి. ఈ కారు చూసుకున్నట్లయితే top end variant type 2 version. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కార్ కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. XUV 500 W10 top end variant అండి. సన్ రూఫ్ కారు, 2017 కార్ అండి. 2032 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ 61,000 కిలోమీటర్ అయితే జరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి. మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో ఈ కార్ ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇంజన్ పికప్ నెంబర్ 1గా ఉంది. అలాగే సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదు. టైర్స్ చూసుకున్నట్లయితే 80% టైర్స్ ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్ అండి. ఎలై వీల్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఈ కార్కి ఫుట్ బోర్డు కూడా అయితే ఉంది. Mileage diesel car, front wheel drive కాబట్టి మంచి మైలేజ్ అయితే వస్తుంది. 1 లీటర్ డీజిల్ హైవే మీద 15 నుంచి 16 మైలేజ్ అయితే వస్తుంది. 18 కూడా అయితే వస్తుందండి. ఏసీ చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే రియర్ ఏసీ వెంట్స్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls ఉన్నాయి. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో 8 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. అలాగే reverse camera, reverse parking sensors ఉన్నాయి. లెదర్ సీట్ కవర్స్ అండి. 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల చిన్న చిన్న గీతలు అనేది మైనర్గా కనపడి కనపడినట్టుగా ఒకటి రెండు అయితే ఉన్నాయి, కామన్ అండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 4 4 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ కూడా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల బూట్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డిక్కీ డోర్ పర్ఫెక్ట్గా ఉంది. ఫ్రంట్ రెండు యాప్రాన్స్, రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. సన్ రూఫ్ ఉంది. సన్ రూఫ్ ఓపెన్లో క్లోజింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Insurance third party full insurance అయితే ఉంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే 7,25,000 రూపాయలు. 7,25,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. బార్గెనింగ్ ఉంది కానీ కొద్దిగానే ఉందండి. ఓనర్ చెప్తాం ఎక్కువే చెప్తున్నారు. 7,80,000 అట్లా చెప్తున్నారు. నేను వాళ్ళు చెప్పింది నేను చెప్పను, వాళ్ళు చెప్పిన దాని మీద ఒక 20,000 15,000 ఎక్కువ చెప్తాను. ఈ కారు ధర 7,25,000 రూపాయలు అయితే చెప్తున్నారు. కొద్దిగానే బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి.
Mahindra XUV 500 W10 అండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే హెడ్ ల్యాంప్స్ 100కు 100% ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. నేను పంపించేటప్పుడు ఇంకా నీట్గా అయితే ఉంటుందండి. రబ్బింగ్ పాలిష్ చేసి పంపిస్తాను. టైర్స్ వచ్చేసి 80% టైర్స్ ఉన్నాయి. ఎలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫుట్ బోర్డు కూడా ఉంది. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉంది. 80% టైర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఎలాయ్ వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డిఫాగర్ అయితే ఉంది. అలాగే reverse camera, reverse parking sensors ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే బూట్ స్పేస్ చూడొచ్చు. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. టూల్ కిట్ కూడా అయితే ఉంది చూడొచ్చు. అలాగే స్టెప్ని చూసుకున్నట్లయితే 100కు 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. ఎటువంటి షేడింగ్స్ కానీ ఎటువంటి మరకలు కానీ అయితే లేవు. అలాగే టైర్స్ వచ్చేసి 80% టైర్స్ ఉన్న ఎలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉందండి. సీట్ కవర్స్ 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. రియర్ ఏసీ వెంట్స్ వర్కింగ్లో ఉన్నాయి. అలాగే చూడొచ్చు, మన సీట్ కవర్స్ 100కి 80% అయితే ఉన్నాయి. ఈ కారుకి ఏసీ వెంట్స్ పిల్లర్స్కి అయితే వస్తాయండి. ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్, మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. 100కి 80-90% లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఇక కీస్ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. మొత్తం కూడా కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉందండి. కీ చూసుకున్నట్లయితే టూ కీస్ అవైలబుల్గా అయితే ఉన్నాయి. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాలి. సేఫ్టీ విషయంలో 8 ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉన్నాయి. గేర్స్ చాలా అంటే చాలా స్మూత్ పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 61,000 కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. చూడొచ్చు, ఎండ షేడింగ్ అనేది పడుతుంది. అలాగే క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు చూడొచ్చు. డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఇక సన్ రూఫ్ ఓపెన్లో క్లోజింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఆటో సన్ రూఫ్ చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉందండి చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి నాలుగు పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. 80% టైర్స్ ఉన్నాయి. ఎలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే బ్యాటరీ అమరాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటకు రావట్లేదు. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కూడా కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి చూడొచ్చు.
మొత్తం స్టిక్కర్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. ఇంజన్ యొక్క నాయిస్ ఎక్సలెంట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కార్తో వచ్చినటువంటి మొత్తం కూడా స్టిక్కర్స్ అంతే ఉన్నాయండి, చూడొచ్చు. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే ABS అయితే ఉంది. అలాగే బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. 2017 Mahindra XUV 500 W10 sun roof car అండి. 8 air bags car. Reading 61,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్, 2 తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. కారు ధర చూసుకున్నట్లయితే 7,25,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్. అంటే నేను బాయ్ అన్నా కదా, అందుకని ఇది పడిపోయింది. దీని షాకప్స్ అనేది కొద్దిగా వీక్ ఉన్నాయి. కొత్త షాకప్స్ అయితే వేపించి పంపిస్తాను. రబ్బింగ్ పాలిష్ కూడా చేపించి పంపిస్తానండి. ఇది నాటి వీడియో. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.